హలో ఫ్రెండ్స్, మీకు యూట్యూబ్లో వీడియోస్లో వ్యూస్ రావట్లేదా, subscribe రావట్లేదా? అయితే మీ యూట్యూబ్లో subscribe పెంచుకోవాలంటే మీరు YT studio అప్లికేషన్లో మీరు చిన్న చిన్న సెట్టింగ్లు అయితే చేసుకోవాలి. మీకు చేసుకుంటే మీకైతే subscribe ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది, అలాగే వ్యూస్ రావచ్చు. నేను కూడా ఇలాగే ట్రై చేశాను, నాకైతే వ్యూస్ subscribe అయితే పెరిగింది నా ఛానల్ను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అది ఎలా ట్రై ఆన్ చేసుకోవాలో, setting ఏమిటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ను లైక్ చేసి subscribe అయితే చేయండి. ఇప్పుడైతే మనము వైటీ స్టూడియోలో అయితే ఓపెన్ చేద్దాం. మీరు YT studio open చేసిన తర్వాత మీకు డాష్ బోర్డు ఇలాగ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు మీ ప్రొఫైల్ పిక్చర్ ఉంది కదా, ఇక్కడ ప్రొఫైల్ పిక్చర్ దగ్గర ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇలా డాష్ బోర్డు వస్తుంది. ఇలాగ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్లు వస్తాయి. ఇక్కడ switch account, Google account, setting, అలాగే send feedback, help centre, YouTube privacy policy, trim and service, ఇలా చాలా ఆప్షన్స్లు వస్తాయి. ఇక్కడ మీరు setting అయితే ఓపెన్ చేసుకోవాలి. setting పై మీరు క్లిక్ చేయండి. ఈ setting పై క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ఇలా మీకు చాలా ఆప్షన్స్లో వస్తాయి. ఆప్షన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనము push notification and US dollar, అలాగే ఇవి అయితే తప్పనిసరిగా మనం పెట్టుకోవాలి. మనం యుఎస్ డాలర్లో పెట్టుకోవాలి. ఇది మిగతావి ఇవైతే ఆటోమేటిక్గా ఈ ఆప్షన్స్ అయితే ఆటోమేటిక్గా అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా సెట్ అయిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. మనము ఇక్కడ పుష్ నోటిఫికేషన్పై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పుష్ నోటిఫికేషన్ క్లిక్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇలాగ కామెంట్స్, అనలిస్ట్, అలాగే అసైన్మెంట్, పాలసీ, ఎర్నింగ్ అనేవి ఉంటాయి. ఇక్కడ మీకు ఆటోమేటిక్గా కొంతమందికి setting అయితే ఆన్ అయిపోయి ఉంటాయి, కొంతమందికి ఆఫ్లోనే ఉంటాయి. మీరు ఈ setting అయితే ఆన్ చేసుకోవాలి ఉంటుంది. మీరు నాకైతే ఆన్లోనే ఉన్నాయి. ఇక్కడ మీరు కామెంట్లోనే ఓపెన్ చేసుకోండి. కామెంట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇలాగ వస్తాయి. Every comment, all comment, important, non అని వస్తాయి. ఇలాగ ఇంపార్టెంట్ అని ఎవ్రీ కామెంట్ అయితే ఆల్ కామెంట్ అయితే పెట్టుకోండి.
పెట్టుకున్న తర్వాత ఇక ఎనలిస్ట్ మీద ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్లో మొత్తం ఆన్ చేసుకోండి, మీకు ఆప్లో ఉంటే. ఇలాగైతే మీరైతే మీ setting on చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మీకు subscribe లో అండ్ వ్యూస్ రావచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోలు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ను subscribe చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.